శ్రీ దేవి భాగవతము 5వ అధ్యాయము శ్రీ హయగ్రీవావతార వర్ణనము. ఋషులనిరి, ఓ సూత మహర్షి, లోకములకు వింత అచ్చరుగొల్పు కథ మాకు వినిపించితివి. అది విని మా మనమ్ములు సంశయ సాగరమున కొట్టుమిట్టాడుచున్నవి. ఆ భగవానుడు మాధవుని తల శరీరం నుండి తెగిపడినదనియు ఆ విశ్వకర్తకు జనార్దనుడు హయగ్రీవ రూపమును దాల్చిననియు అంటివి. దేవతలెల్లరూ ఏ దేవదేవుని ప్రస్తుతింతురో, విభూతులెల్లరూ సర్వము తానే అయిన ఏ విష్ణువుని ఆశ్రయింతురో అతడే జగన్నాథుడు, ఆదిదేవుడు, సర్వకారణ కారణుడును. అట్టివాని తలయును ఎట్టి విధియోగమున దిగబడినది. ఆ కథనంతయును మాకు విశదముగా తెలుపుము. సూతుడు ఇట్లని, ఓ మునులారా, దేవదేవుడును పరమ తేజస్వి శ్రీ మహావిష్ణువుని పావన చరిత సావధానముగా చెవులారా వినుడు. సనాతనుడు భగవానుడు అగు జనార్దనుడు తొల్లి 10,000 భీకరమైన పోరాటము సలిపి మిక్కిలి అలసట చెందెను. అప్పుడతడు సమప్రదేశమున పద్మాసనముపై కూర్చుండి ఎక్కుపెట్టిన విల్లు తన కంఠ పురోభాగమునకు నానించుకుని అలసట చెంది ఇండుడిచే వింటి కొనపై తన మేని బరువునంతయు ఉంచి నిద్రించెను. కొంతకాలము గడిచిన పిమ్మట ఇంద్రుడు మున్నగు దేవతలెల్లర్ను బ్రహ్మతో కూడి ఒక యాగము చేయదలంచిరి. ఆ మహాయజ్ఞము విష్ణువే, ఈ మహాయజ్ఞ అయినటువంటి విష్ణువే దేవకార్యము నెరవేర్చుటకును యోగాధిపత్యము వహించుటకును సమర్థులను తలచి బ్రహ్మాదులు జనార్దను దర్శింప వైకుంఠము ఏగిరి. అచట వారికి హరి కనపడలేదు. వారు జ్ఞానదృష్టితో విష్ణుడున్న జాడ నెరిగి ఎచ్చోట కెరిగిరి. నిశ్చలముగా యోగనిద్రలో మునిగిన జగత్పతిని విభుని ఈశానుని కనుగొనిరి. బ్రహ్మ రుద్రుడు మొదలగు దేవతలు పరమ చింతాక్రాంతులైరి. అంత ఇంద్రుడు ఇట్లని, ఓ సురలారా, ఇప్పుడు మన కర్తవ్యమేమి? ఆ హరికి నిద్రాభంగము చేయుట తగదు, అది మహాదోషము. కనుక మీరెట్లేని యజ్ఞకార్యము కొనసాగింపుడు. బ్రహ్మ ఇట్లని, నేను చెదపురుగును పుట్టించి ఈ నేలనున్న వింటి కొనను తినుటకు దాన్ని ఆదేశింతును. చెదపురుగు వింటి కొనను తినగా నారి తెగును. అప్పుడు గాని ఈ దేవదేవుడు నిద్ర నుండి మేల్కొనడు. దానివలన దేవకార్యము నెరవేరును, ఇందు సంశయము లేదు అని దేవదేవుడు బ్రహ్మ చెదపురుగును ఆదేశించను. చెదపురుగు ఇట్లని, రమాపతియు జగద్గురుడు నగు దేవదేవునకు నేను నిద్రాభంగం ఎట్లు కలిగింతును? ఎవ్వరికైనాను నిద్రాభంగం ఎట్లు కలిగింతును? ఎవ్వరికైనా సరే నిద్ర చెడగొట్టుట, సత్కథలు వినకుండా చేయుట, భార్యాభర్తల నడుమ కలతలు పుట్టించుట, తల్లి నుండి శిశువును వేరు చేయుట, ఇవి బ్రహ్మహత్యా సమములను స్మృతులు వక్కాణించుచును. వక్కాణిస్తున్నాయి కదా. ఆ దేవదేవుని నిద్రాసుఖమునకు ఎట్లు నేను భంగం చేయగలుగుతును? ఇది తప్పు అని తెలిసి బ్రహ్మహత్యా సమములు అని చెప్పి స్మృతులు చెప్తున్న పని నేను ఎట్లా చేస్తాను?
దానిని తినుట వలన నాకు వచ్చే ఫలితమేమి? నేను పాపినగుటే కదా. లోకములన్నీ తరచూ స్వార్థపీడితములై ఘోరదురితములు చేయుచుండును. అట్టి స్వార్థమాశించి నేనును తినవలైనా? బ్రహ్మ ఇట్లని, యాగములో నీకు కొంత భాగం ఏర్పడతాము కనుక నీవు వెంటనే విష్ణు మేల్కొన్నట్లు చేయము, మా కార్యము నెరవేర్చుము. యజ్ఞములందు వేల్పునప్పుడు హవిస్సు నుండి, ఈ యజ్ఞాలు చేసేటప్పుడు ఏమవుతుంది? యజ్ఞములందు వేల్పునప్పుడు హవిస్సు నుండి కొంత ప్రక్కలకు పడుతుంది, అది నీ భాగమని తెలుసుకోను. ఇక త్వరగా నీ పని కొనసాగింపు. సూతుడు ఇట్లని ఆ విధముగా బ్రహ్మ పలుకగా చెతపురుగు వెన వెంటనే వింటి నారిని కొరికెను. వెంటనే వింటి నుండి నారి తెగిపడెను. తత్ఫలితముగా విల్లు నేలపై పడినది. పడుటే తడవుగా ఘోర శబ్దము ఉప్పతిల్లెను. అది విని దేవతలందరినూ భయపడిరి. బ్రహ్మాండము దద్దరిల్లెను, భూమి కంపించెను, సంద్రము అల్లకల్లోలమందెను, జలజంతువులు అదిరిపడెను, పెనుగాలులు వీచెను, గిరులు గ్రక్కదలెను. దుఃఖ సూచకములను మహోత్పాతములను ధూమకేతువును రాలిపడెను. ఎల్ల దశలు ఘోర రూపము దాల్చెను. సూర్యుడు అస్తమించెను. ఇట్టి దుర్జన్మనేమి మూడునో కదా అని వేల్పులెల్లరూ పెళ్ళుగా చింతిల్లిరి. అమరులిట్లు చింతించుచుండగానే దేవదేవుడు విష్ణుని యొక్క కిరీట కుండలములతో శోభిల్లు తల అదృశ్యమయ్యను. కొంతవడికి వెరుపు గొలుపు పెంజీకట్లు విరిసెను. రుద్రాది దేవతలు తల్లేని హరి మొండెమను గని విస్మితులై శోకసాగరము మునిగి ఇట్లు వాపోయి, జగన్నాథ ప్రభు, ఇది నీ మాయా మానుష లీలా రూపమా ఏమి? సనాతన, దీని వలన వేల్పులకందరకును ఎంత మిక్కుటమైనది, వేల్పులకందరకు కూడా వింత మిక్కుటమైనది. నీవు అచ్ఛేద్యుడవు, అచ్ఛేద్యుడవు, అదాహ్యుడవు, అక్లేద్యుడవు, అశోష్యుడవు, నిత్యుడవు. ఇంతటి నీ తల తెగుట నీకే దేవత మాయ హేతువో కదా. నీ వీటిలా తల లేకున్నచో దేవతలెల్లరూ వసువులు కోల్పోతారు. మాకు నీ యందు ఎట్టుల ప్రీతి కలుగును? ఇంకా నువ్వు ఇట్లా చేస్తే మాకు నీ యందు ఇంకెట్లా ప్రీతి కలుగుతుంది? కావున మేము మా స్వార్థము కోరి శోకించుచున్నాము. రమావల్లభ, ఇంతటి ఘోర దైత్యుల చేత గాని, ఇంతటి ఘోరమే దైత్యుల చేత గాని, యక్షుల చేత గాని, రాక్షసుల చేత గాని సాధ్యము కాదు. ఇది దేవతల వలనే జరిగిండును. కావున ఎవరిని నిందించగలము? ఎవరిని దూషించగలము? దేవేశ, మేమెల్ల దేవతలము, పరమతంత్రులము. మేము ఇప్పుడేమి చేయబలేనో, ఎచ్చటికేగబలేనో, మూఢతలకు మాకింకా శరణ్యం ఎవరో ఏమీనూ తోచుటలేదు. విష్ణువు మాయాపతి ఎగుట వలన సర్వ రజస్తమ శక్తులు గల మాయ ఈ జగద్గురుని తల ఛేదింపనోపదు. శివుడు మున్నగు దేవతలు వాపోవుచున్నారు. ఇదంతయు విని వేదవిధుడగు దేవగురుడు వారి బిట్టేర్చు చల్లార్పదలిచి వారికి ఇట్లు పలికాను. ఓ మహానుభావులారా, ఇట్లు రోధించటం వలన నేమి ప్రయోజనము? ఇప్పుడెల్లా విధముల చక్కని బుద్ధితో ఉపాయం ఆలోచించుటే మన కర్తవ్యం. ఇంద్ర, అదృష్టము పురుషకారమును రెండును సమానములే కనుక మతిమంతుడు తొలుత ఉపాయము ఆలోచించవలేను. పిదప తప్పక దైవము అనుకూలించును. అప్పుడు ఇంద్రుడు ఇట్లని, దైవమే బలవత్తరమైనది, పురుషార్థం అనర్థమునకు దారితీయును, అది వ్యర్థము. మన కండ్ల ఎదుటనే విష్ణువంతటి వాని తల తెగిపెడును కదా. బ్రహ్మ ఇట్లని, కాలానుగుణముగా మంచిగాని చెడుగాని ఏది ప్రాప్తించినా దానిని తప్పక అనుభవించి తీరవలేను. ఎట్టి వాడును దైవమును మీరలేడు కదా. ఈ దైవ యొక్క అనుగ్రహాన్ని మనం మీరలేం కదా. దేహధారి యగు జీవుడు సుఖదుఖములు అనుభవించి తీరవలేను, ఇందు సందేహమే లేదు. నేనును కాలభద్రుడు నగటి చేతనే నా తల శివుని చేత త్రుంపబడినది. శాప కారణమున హరుని లింగము పతనమైనది. నేడును హరితల తెగి లవణ సాగరమున పడినది. దేవేంద్రునంతటి వానికి సహస్రవుడగు దుఃఖము తప్పలేదు. అతడును పదభ్రష్టుడై మానస సరస్సులో తల దాచుకొనెను. ఇంతటి వారే దుఃఖములు గరచుచుండ ఇక దుఃఖించని మనుజుడెవ్వడు? ఈ ఘోర దుఃఖ సంసార సాగరమేనికి దాట శక్యము కాదు. కావున తెలివిగల మానవుడు ఆపదలో దుఃఖింపరాదు. అందుచేత మనం ఇప్పుడు మహామాయా శ్రీ విద్యామయి సనాతన పరా ప్రకృతి యగు నిర్గుణ దేవిని సంస్మరింతుము గాక. ఆ దేవదేవియే మన ఎల్ల కార్యక్రమములను చక్కగా సమకూర్చగలదు. ఆమెయే బ్రహ్మ విద్య జగద్ధాత్రి విశ్వజనయిత్రి చరాచరాత్మకమైన ముల్లోకాలకు తల్లి. ఆ లోకములన్నీ నామచేతనే నిలిచి వ్యాప్తమై వెలుగొందుచున్నవి. సూతుడిట్లని అని ఈ ప్రకారముగా బ్రహ్మదేవతలతో పలికెను. పిదప బ్రహ్మ వేదములను ఆదేశింపగా నవియు దేవకార్యమును సాధించుటకు శరీరమును దాల్చి అతని ఎట్టెదుట నిలుచుండెను. మీరు సర్వకార్యములు సఫలమనరించి పరాభట్టారికయు పురాతన బ్రహ్మ విద్యయు గూఢాంగియు మహామాయు నగు మహాదేవిని స్తుతింపుడు అని వేదములు బ్రహ్మ ఆదేశించను. వేదాలను బ్రహ్మ వచనానుసారము సర్వాంగ సుందరములైన వేదములు విశ్వ స్థితి కారణీయగు జ్ఞాన గమ్యయునగు మహామాయాని విధముగా స్తుతింప మహామాయ ఈ విధముగా స్తుతింప తొడిగారన్నమాట. సకల భూతేశ్వరి శివకామిని విశ్వజనని శివాత్మిక మహామాయాదేవి, నీకు మా నమస్కారములు. నీవే సర్వభూతములకు మూలాధారము, నీవే ప్రాణుల ప్రాణము.
ప్రాణమవు. శ్రీ, క్షమ, బుద్ధి, కాంతి, శాంతి, శ్రద్ధ, మేధ, ధృతి, స్మృతి ఇవన్నీ నీవే. ప్రణవమందలి బిందర్ధ చంద్రస్వరూపముగు నర్ధమాత్రవు నీవే. గాయత్రీ దేవతవు సమస్త వ్యాహృతులు జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, దయ, సృహ ఇవన్నీ నీవే. దయామృత తరంగిణి విశ్వమాత ముల్లోకములు సృష్టించు భవ భవ భంజని వరేణ్య మహావిద్య స్వరూపిణి వాగ్బీజ నివాసిని ఓ అమ్మా, నిన్ను రేయైనా పగలైనా స్తుతింతుమమ్మా. హరిహర బ్రహ్మ ఇంద్రాగ్నులు రవి సరస్వతి లోకాధిపతులను నీ చేతనే సృజింపబడిరి. అంతేకాదు, ఈ స్థావర జంగములన్నిటికీ నీవే జనయిత్రివి. నీవే జగములెల్లా నిర్మించ నుంచి త్రిమూర్తులను సృజించే వారిచే సృష్టి స్థితి లయము ఒనరింపచేయుచున్నావు. అయినను నీవేకాత్మవై తేజరిల్లుట చేత నీలో నీ సంసార వికార వాసనలు లేశమాత్రమున పడసూపవు. నీ అనంత నామములు, నీ దివ్య స్వరూపమును, నీ వస్తుతత్వమును ఎరుంగజాలని నీ వస్తుతత్వమును ఎరుంగజాలిన వాడు భువనములన్నిటినీ నెవడును లేడు. ఎరుంగని వాడెవ్వడు కూడా లేడు తల్లి. ఒక చిన్న నీటి పడియను దాటజాలని వాడు సత్యప్రతిజ్ఞుడై మున్నీటిని ఎట్లు దాటగలడు? ఈ ఎల్లవేల్పులం దొక్కండును నీ అనంత దివ్యభూతం లెరుంగ గలవాడు లేనే లేడు. నీ మాతృ దేవి నామమెంతయో ముద్రాతి మధురము. ఈ మిథ్యా జగముల నెల్ల రచించుటకు నీ ఒక్కత్వే చాలున్నట్టుకు వేదవాక్కులు ప్రమాణభూతములు. నీవే కోర్కెలను లేని దానవు, నీవే కోర్కెలు కూడా లేని దానవు, ఎల్లా భువనములకు కారణభూతురాలు. కాన ఓ భగవతి, నీ విచిత్ర చరిత్ర మా మదికి అద్భుతముగా తోచుచున్నది. వేదములన్నీ నొక్కటైనను మనోవాక్కులకు అతీతమైన నీ మహోజ్వల ప్రతిభ నెరుగలేం. ఇక మేమేమి గ్రహింపగలము? ఈ విష్ణు శిరము అదృశ్యమగుట నీకు తెలియదా? కాక నెరింగియు తిరిగి తెలుసుకొన దలంతువా? కాదేని మధువైరి బలమెంతయో తెలుసుకొన జూతువా? హరియందేదేని బలవత్తరమైన దోషములున్నది అందువా? అదియును సరికాదు. ఏలన నీ పావన చరణ కమలములు కొల్చువారిని పాతకము తాకనైనా తాకలేదు. ఓ విశ్వమాత, ఈ హరి ఎల్లవేల్పులలో చాలా దొడ్డవాడు. ఇతని విషయం ఉపేక్షింపదగదు. ఇతని తల తెగిపడుట చూడగా అబ్బురముగా ఉన్నది, మదిలో వింత కలుగుచున్నది. ఓ అమ్మ, చావు పుట్టుకల వలన వింతలనడి తీగలను త్రుంచి నీవే సమర్థురాలు, త్రుంచటానికి నీవే సమర్థురాలు. మరియు మధుసూదనుని తల మరల అతికించుటకు జాగేలనింతువో తెలియటలేదు. దేవతలను యుతులే అని ఎంచి వారి దోషమునకు ఫలముగా హరిశిరమును త్రుంచితువో, లేక నరుల పాపము రాజునకు సంక్రమించునుగాన నరుల దేవతల పాతకముల వలన ఇతని తల తెగిపడినదో, కాగా మధుకైటభులను చంపుటచే ఇతనికి గర్భం బలిసినని తలచేతని తల ఛేదించితివో, దీని కారణమేమో మేము ఊహింపజాలకున్నాము. భవానీ, రణమున నోటుపడిన రక్కసుల విమల తీర్థములందు తపములు చేయగా వారికి వరములు సొంగితివో, కాదయేని తలలేని వాసుదేవుని గని వినోదింపదలిచితివో, నీ విందేమనుకొనుచున్నావో కానీ మాకు మాత్రం హరితల కనబడటలేదు. సనాతని, కానిచో లక్ష్మిపై కోపించి ఇట్లు అనర్చితివో, ఆయనచో పతిలేని ఈమె మొగమెట్లు చూడగలవు? నీ అంశమున పుట్టిన కడలి రాపట్టి చేసిన నేరమును క్షమింపవలేను కదా. కావున ఇప్పుడు హరిని లేపి మాకానందము చేకూర్చుము తల్లి. మేము కార్యకుశలురము, ప్రభావ సంపన్నులము, దేవతలము. రే అయినా పగలైనా నీ చరణములే నమ్ముదుము. ఓ దేవదేవి, ఈ లోకనాథుని బ్రతికించి మమ్మి శోకవారధి నుండి దాటింపుము. శ్రీహరి శరీరమేమయ్యనో మాకు తోచుటలేదు. ఈ శిరము ఏమైందో, శ్రీహరి యొక్క శిరస్సు ఏమైందో మాకు తోచటం లేదు. మేమిక మనుట ఎట్లో తెలియటలేదు. అమరులకు జీవనదానమొసగు జీవామృతమూర్తివి నీవే కదా. ఈ జగములకు బ్రతుకు వెలుగు చూపింపగలదే. జగాలకి బ్రతుకు వెలుగు చూపింపగలవే నువ్వు సుతుడిట్లని. ఈ ప్రకారముగా సాంగములగు వేదములతో సామగానము సలిపి తన్ను సన్నుతింపగా గుణాతీత మహేశ్వరి పరమ మాయా పరమానంద భరితురాలయ్యను. అంతలో అంతరంగములక అభిరామమైన అశరీరవాణి సుస్వరమున వేల్పులను ఉద్దేశించి ఇట్లు పలికాను. అమర్లారా, నేను ప్రాజదవుల చేత ప్రస్తుతింపబడి ప్రసన్నమైతిని. మీరలు చింత వంత వదలుడు, స్వస్థులగుండు, నా మాట నమ్ముడు. ఎవ్వడి భూమిపై నన్ని దివ్య స్తోత్రమును స్తుతించునో, భక్తియుక్తుడే నేను చదువునో వాని ఎల్ల కోర్కెలు తప్పక ఫలించును. వేద స్తోత్రము వేదతుల్యము కనుక నెవడేని మూడు కాలములందును పరమభక్తి నిండారాని వేద స్తోత్రము పారాయణము అనరించునో వాడు దుఃఖరహితుడే సుఖించగలడు. లోకమందు కారణము లేక కార్యము లేదు కనుక ఈ హరి శిరము తెగుటకు గల కారణములిప్పుడు మున్నొకప్పుడు కడలిరా చూలి హరిప్రియురాలు హరిచెంతనే ఉండెను. అత్తరి మనోరమగునామె పదవదనమును గని హరి నవ్వెను. నన్ను చూచి యూరకే మాధవుడేల నవ్వును, తప్పక ఏదేని వికారము నా మొగమందు ప్రభునకు బొడగట్టి ఇండునో ఆ కారణము నవ్వేలవచ్చును. ఇతని నెమ్మదిలో నన్య వనిత నాకు సవతిగా నిలిపియుండును అని తలిచి తలంచెను. ఆమె మేనియందు తామస శక్తి ఆవేశించి ఉండెను. అందుచేత నా మహాలక్ష్మి తమో గుణముచే కోపవంతురాలయ్యను. ఆ సమయమున దైవయాగమునను దేవకార్యమునకు ఆమె శరీరమందు కారణమైన తామస శక్తి నిండి మెండుకొని యుండినందున తదావేశముచే నీ తల తెగి పడిపోవుగాక అని లక్ష్మి మెల్లగా అరితోనెను. మునుపు మహావీరుడగు హయగ్రీవుడైన దైత్యుడుండెను. అతడు సరస్వతీ నదీ తీరమున ఘోరముగా తపమర్చెను. అతడు అన్నపానములు సుఖభోగములు విడనాడి విజితాత్ముడై మాయాబీజముగా నేకాక్షర మంత్రరాజమును జపించుచు లలిత భూషణ భూషితమగున తామసిక శక్తి అనుధ్యానించుచు వేయేండ్లి అతి దారుణమైన తపస్సు చేసెను. అతడెట్టి తామస రూపమును ధ్యానించను, నేనేది తామస రూపమును అతని ఎదుట ప్రత్యక్షమైతిని. సువ్రత, నీకు వరమసంగుదును, ఏదేని కోరుకొమ్మని సింహాసనాసీననై నేను అతనితో దయదలిచి పలికితిని. అతడు నా మాట విని భక్తితో నాకు ప్రదక్షించి సాగిలపడి మ్రొక్కెను. అతడు నా దివ్య స్వరూపము గాంచి కన్నుల నిండా నానంద బాష్పముల నిండా నన్ను కీర్తించెను. హయగ్రీవుడు ఇట్లనే, కామమోక్షములసుకు మహాదేవి, భక్తాసు గ్రహస్వరూపిణి, సృష్టి స్థిత్యంతకారిణి, నీకు నమస్సహస్రాలు. నింగి గాలి నిప్పు నీరు నేలకును శబ్దస్పర్శరూప రసగంధములకును నీవే మూలమైన దానవు. త్వక్చక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణములలో వాక్పాణి పాద పాయాపస్థలను శక్తి చేత తమ తమ ఏమేంటవి? త్వక్చక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణములలో వాక్పాణి పాద పాయూపస్థలను శక్తి చేత తమ తమ పనులు చేయుచున్నాయి కదా. శ్రీదేవి ఇట్లని, ఓ దానవా, నీ అద్భుత తపమునకు నీ పరభక్తికి నీ మెచ్చితిని. నీ కట్టి కోర్కెన్నది తీర్చెదను, వరమడుగుము. హయగ్రీవుడు ఇట్లని, అమ్మా, సురాసురుల కజయుడైన యోగినైన అమరుడైన చావకుండునట్లు వరము నాకెమ్ము. శ్రీదేవి ఇట్లని, పుట్టిన ప్రాణి తప్పక గిట్టును, గిట్టినదెల్ల తిరిగి పుట్టును. ఇది లోక మర్యాద. దీనికి విరుద్ధంగా నెట్లు జరగగలదు? కావున చావు తప్పదని నిశ్చయించుకొని మరేదేని వరమడుగుము. హయగ్రీవుడు ఇట్లని, తల్లి, నా చావు కేవలం హయగ్రీవుని వలనే జరగవలేను.
ఇతరుని చేత కూడదు. అదే నా కోరిక. నా ఈ కోరికను తీర్చుము. శ్రీదేవి ఇట్లని, ఓ మహాభాగా, నీవిక నీ ఇంటికేగి సుఖముగా ఉండుము. హయగ్రీవుడేగాక ఇతరుల వలన నీవు చావవు అని పరాంబిక మహామాయ వరమసుకను అదృశ్యుడయ్యను. ఆ రక్కసుడును ప్రమోదించి తన ఇంటికేగను. నాటి నుండి అతడు వేద విప్రులను మునివరులను బాధింపదొడగెను. ముల్లోకముల్లో అతను ఎదుర్కొని తెగటార్చువాడెవడునూ లేకుండెను. కావున దేవతలారా, మీరిప్పుడు ఒక గుర్రము తల తెచ్చి ఇండు, దానిని మొండెమునకు అతికించి హరిని త్వష్ట మరల బ్రతికించుడు. అప్పుడ శ్రీ హయగ్రీవ భగవానుడు పాపిష్టుడును క్రూరుడు నాకు హయగ్రీవ దానవుని తప్పక దనుమాడగలడు. సూతుడు ఇట్లని ఈ విధముగా శ్రీ భువనేశాని పలికి మౌనమాన. దేవతలు మౌనంగా మౌనం మౌనింది. దేవతలు మోదమలరగా దేవశిల్పేగు త్వష్టతో శ్రీహరి మొండమునకు గుర్రము తలను అతికింపుడు. శ్రీ హయగ్రీవుడు హయగ్రీవుని తెగటార్చును. ఇట్లు దేవతల కార్యము సాధింపుము అని వేడి. సూతుడిట్లు ఆ దేవతల వచనములను విని త్వష్ట సంతసించి వెంటనే వారి సమక్షముననే యొక్క హయము తల దృంచి దానిని హరిమండమునకు అతికించెను. అంత మహామాయ కొన్ని దినముల పిదప నా శ్రీ హయగ్రీవుడు యుద్ధమున మదగర్వితుడు దేవవైరియగు హయగ్రీవుని నేలగూల్చెను. ఈ సుందరమైన కథను వినిన మానవుడు సర్వదుఃఖములు వాసి సుఖించగలడు, సందేహము లేదు. ఈ శ్రీ మహామాయాదేవి చరిత్ర పవిత్రము, పరమ పావనము, పాపనాశనము. దీనిని చదివిన వారికిని వినిన వారికిని మేలు కలుగు చేకూరును, మేలు కలుగును చేకూరును. ఇది ముమ్మాటికి నిజము. ఇది శ్రీ దేవి భాగవత మహాపురాణ ప్రథమ స్కంద శ్రీ హయగ్రీవావతార కథనం నామ పంచమోధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ భగవతార్పణమస్తు. దేవి పాదారవిందార్పణమస్తు.